Welcome to our channel Pullabantula Ramamurthy world teacher. I am not world teacher. World teacher sir Sadguru సుబ్రహ్మణ్యం గారు, జిల్లెళ్ళమూడి అమ్మ, మహమ్మద్ ప్రవక్త, Jesus, all are Sadgurus, world teachers. I am teacher in Vinukonda, that's all. గురువు గారు ఏమన్నారంటే, పుల్లాబంతుల రామ్మూర్తి పక్కన వరల్డ్ టీచర్ అని పెట్టుకోవయ్యా అన్నాడు. అంటే నేను అడిగా, స్వామి నన్ను వరల్డ్ టీచర్ అనుకుంటారేమో అన్న. నువ్వు కావు కదా, నువ్వు కానప్పుడు నీకు ఎందుకు ఆ బాధ, వాళ్ళ కర్మ అనుకోని అన్నాడు. పొరపాటున అయితే ఎట్లా అని అడిగా, నీ కర్మ అన్నాడు అనమాట. నువ్వైతే నీ కర్మే, కాకపోతే వాళ్ళ కర్మ. వరల్డ్ టీచర్ అని పెట్టుకోవయ్యా స్వామి అన్నాడు. అంటే సద్గురు సుబ్రహ్మణ్యం గారి యొక్క ఆజ్ఞ వరల్డ్ టీచర్, అంతేగాని నన్నందరూ వరల్డ్ టీచర్ అంటే మొదలు పెట్టారనమాట. నేను కానే కాదు, అయ్యే ప్రశ్నే లేనే లేదు. వాడు అడిగాడు, మా ఇల్లు ఈశాన్యంగా ఉండాలి అని చాలా మంది జ్యోతిష్కులు చెప్తున్నారు, ఈశాన్యంగా ఉంటే మంచిదా అని అడిగాడు. అంటే ఏనేమన్నాడో తెలుసా దానికి? ఈశాన్యంలో ఉండాల్సింది నీ ఇల్లు కాదు, నీ బుద్ధి. చూడండి ఏం చెప్పాడు, నీ బుద్ధి ఈశాన్యంగా ఉంటే చాలు, అన్నీ బాగానే ఉంటాయి. అది ఇల్లు ఏ ఈశాన్యం కాదు, ఏ దిక్కులో ఉన్నా దానికేం పర్వాలే, నీ బుద్ధి మాత్రం ఈశాన్యంలోనే ఉండాలి అని చెప్పాడనమాట. మంచి ఆధ్యాత్మిక సాధన చెప్పండి అని అడిగాడు. అసలు ఆధ్యాత్మికం అంటేనే మంచి, ఇంకా మంచి ఆధ్యాత్మిక సాధన ఏముంటుంది? అయినా అడిగావు కదా, చెప్తున్నానని చెప్పాడనమాట. ఏం చెప్పాడో తెలుసా? ఎప్పుడు ఎక్కడ ఎవరిని అడగనటువంటి పరిస్థితి నాకు ఇవ్వు అని అడుగు అని అడిగాడు. అయాచిత జీవనం అంటే అదే అనమాట. అయాచిత జీవనం, అనాయాస మరణం, ఇది దేవుణ్ణి కోరుకోవాల్సింది మనం. ఎవరిని ఏమి చేసి అడగకూడదు. తర్వాత అనాయాస మరణం, చనిపోయేటప్పుడు ఆయాసంతో, రొప్పుతూ, రోగాలతోటి, భార్యా పిల్లలతో సేవలు చేయించు ఆ పరిస్థితి ఉండకూడదు. ఆ రెండుంటే చాలు అనుకోవాలి. కానీ వీడు అడిగేది ఏంటి? అది అడగడు. ఆ రెండు తప్ప మిగిలినవన్నీ అడుగుతాం. అందుకే జీవిడి కావాలి కావాలి అంటే వాడేమంటాడు? నువ్వు రావాలి రావాలి అంటాడు అనమాట. నువ్వు ఎప్పుడు వస్తావురా స్వామి నా దగ్గరికి అంటాడు ఆయన. వీడేమో కావాలి కావాలి అంటాడు. చూడండి, రమణ మహర్షి ఆశ్రమంలో మన దేశీయుల కంటే కూడా విదేశీయులు ఎక్కువ. చూడండి విచిత్రం, అక్కడ మన దేశీయుల కంటే కూడా విదేశీయులు ఎక్కువ అన్నమాట. వాళ్ళు పాపం కాషాయాంబరాలు ధరించి రమణ మహర్షి యొక్క తత్వాలు పాటలు పాడుతూ ఉంటారు, తత్వబోధనలు చేస్తూ ఉంటారు. కాబట్టి మన కల్చర్ని, హిందూ దేశ కల్చర్ని భారతీయుల కంటే కూడా పాశ్చాత్యులే బాగా అవలంబిస్తున్నారు కదా అని అడిగాడు. అంటే గురువు గారు చాలా విచిత్రంగా చెప్పారు. నిజమే, దేనికి అంటే వాళ్ళ కల్చర్ మనం కాపాడుతున్నాం కదా.
ఏంటి వాళ్ళ డ్రెస్సులు వేస్తున్నావు, వాళ్ళ భాష మాట్లాడుకుంటున్నావు, కాబట్టి వాళ్ళ కుక్కలు, విదేశీ కుక్కలు, విదేశీ కుక్కల్ని తీసుకొచ్చి నీ ఇంట్లో పడక గదిలో పరుపు మీద కూర్చోబెడుతున్నావు, వాటి బిస్కెట్లు పెడుతున్నావు, స్నానం చేయిస్తున్నావు, నువ్వు చేయకపోయినా వాడికి చేయిస్తున్నావు. కానీ విదేశీ సంస్కృతి మనం కాపాడేటప్పుడు మన సంస్కృతి కూడా వాళ్ళు కాపాడగలరా? కాబట్టి నువ్వు చేశావు, నేను చేశాను, సరిపోయింది అన్నాడు గురువు గారు. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అర్థం కావట్లేదు అని అడిగాడు. అంటే ముందు నిన్ను నువ్వు నమ్ముకో, నిన్ను నువ్వు నమ్ముకో చాలు, నిన్ను మాత్రం నువ్వు నమ్మవు, నువ్వు మాత్రం అందరిని నమ్మేవాడి అవుతావా? ఎప్పుడూ మోసం చేసిపోతుందో నీకే తెలియదు నీ శరీరం, అటువంటిది పరిస్థితి. కాబట్టి నిన్ను నీవు నమ్ముకో చాలు అని చెప్పాడు. మాయా అంటాం. వాడెవడో మా అమ్మాయిని ప్రేమించి చదువుకునేటప్పుడు కాలేజీలో ప్రేమించి మోసం చేశాడు, మాయ చేశాడు, మా అమ్మాయి జీవితం నాశనం అయిపోయింది అంటావు. మాయ, వాడి మాయలో మా అమ్మాయి పడింది అంటావు. మాయ అనేటువంటి నిత్యమా అనిత్యమా అని అడిగారు. చూడండి, ఆ మాయ నిత్యమా అనిత్యమా అంటే ప్రపంచంలో నేనున్నాను అని వర్గ దృష్టితో చూస్తే ఆ మాయ నిత్యమే అవుతుంది. చూడండి ఏం చెప్పారు, కొంచెం ఆలోచించాలి. ప్రపంచంలో నేనున్నాను అని ఆలోచిస్తే, వర్గ దృష్టితో ఆలోచిస్తే అదేమవుతుంది? ఆ మాయ నిత్యమే. కానీ ప్రపంచమే నాలో ఉంది అని వ్యక్తిగత దృష్టితో చూస్తే ఆ మాయ అనిత్యం అవుతుంది. కానీ నిత్యము అదే, అనిత్యము కూడా అదే. వర్గ దృష్టి, వ్యక్తి దృష్టి రెండు ఉంటాయి అక్కడ. అసలు ఈ సృష్టి ఎలా జరిగింది చూడండి, ఈ సృష్టి అనేటువంటిది ఎలా జరిగింది అని అడిగారు. అచల స్వరూపుడైన పరమేశ్వరులో కలిగినటువంటి సంకల్ప పరంపరే ఈ మహాసృష్టి. ఆయన అచల స్వరూపుడు. పార్వతీకేమో నిశ్చలంగా ఉండడం తెలియదు, ప్రకృతి అన్నమాట, కళకళలాడుతూ ఉంటుంది ఎప్పుడు కూడా. కానీ స్తంభం ఉంది, ఆ స్తంభానికి రంగుల రాట్నం ఉంది. ఆ రంగుల రాట్నం లాంటిదే పార్వతి, ప్రకృతి అమ్మవారు. మధ్యలో స్తంభం ఉంది కదా, ఆ స్తంభం అచల స్వరూపుడు శివుడు అన్నమాట. ఆయన ఈ తిరుగుతూ ఉండి దేన్ని ఆధారం చేసుకొని, ఆ స్తంభాన్ని ఆధారం చేసుకొని రంగుల రాట్నం తిరుగుతూ ఉండి. అంటే ఇంకో క్వశ్చన్ అడిగాడు, మరి అందరూ కూడా శివుని ప్రార్థిస్తుంటే ఆయన ఎవరిని దండం పెట్టేది అన్నాడు. ఎవరికి పెడతాడు? అమ్మవారికి, పార్వతీదేవికి, ప్రకృతి అన్నమాట ఆయన నమస్కరించేది. కానీ ప్రకృతి ఆరాధకుడు మహాశివుడే. కామిగాని వాడు మోక్షగామిగాడు అని చెప్పాడు యోగి వేమన పాపం రెడ్డి గారు, వేమారెడ్డి గారు. కామి కాని వాడు మోక్షగామిగాడు అన్నాడు. అంటే అందరూ కూడా కాముకులు కావాలని కదా ఆయన ఉద్దేశం అని అడిగాడు. కాదు, అది విపరీతంగా అర్థం చేసుకున్నారు కొంతమంది. కామి కాకపోతే మోక్షాన్ని కూడా వాడు కామించలేడు, అంతే. కామి కాకపోతే మోక్షాన్ని కూడా కామించలేడు, అంతేగాని అందరూ ముందు కాముకులు కావాలని కాదు ఆయన ఉద్దేశం.
కాబట్టి కామి అయినటువంటి వాడే మోక్షాన్ని ప్రార్థిస్తాడు. మెడిటేషన్లో ఉన్నా కానీ మనసు ఎక్కడికో పోతుంది అని ఇది ఒక శిష్యురాలు. మెడిటేషన్లో ధ్యానంలో ఉన్నా కానీ నా మైండ్ రకరకాలుగా తిరుగుతుంది అన్నాడు. తిరగనీయమ్మా, దానిష్టం, అది దానిష్టం. కాబట్టి తిరగడం దాని ధర్మం. మనస్సు అనేటువంటిది అది రకరకాలుగా తిరుగుతుంటుంది అనమాట. దాని ధర్మాన్ని చెడగొట్టడానికి నువ్వెవరివి? సర్వవ్యాపకంగా ఏదైతే ఉందో అదే ఆత్మ. సహజ సమాధి, సహజ సమాధి అంటాం. బ్రహ్మంగారు సహజ సమాధి, జిల్లెళ్ళమూడి అమ్మవారు సహజ సమాధి పొందారు అని. అసలు సహజ సమాధి అంటే ఏంటి? అంతా సహజంగా ఉండేదే సహజ సమాధి. మనందరం కూడా నడిచేటువంటి సమాధులమే, ఏం తేడా లేదు మనకు వాటికి అని చెప్పాడు. మహామాయ అంటాం. మహామాయలో వాడు మహామాయగాడు అని. మహామాయ అంటే ఏంటి? కారణం వేరు, కార్యం వేరు. ఈ రెండింటినీ కలిపి చూసేది ఏదైతే ఉందో అదే మాయ. అంటే కార్యకారణ సంబంధాల రెండింటినీ కూడా కలిపి చూసేది ఏదైతే ఉందో అదే మహామాయ అని చెప్పాడు గురువు గారు. పరమేశ్వరుడు ఈ జగత్తును నడిపించేటువంటి విషయంలో ఒక క్రమం ఉన్నట్లు నాకు కనపడట్లేదు అని చెప్పాడు. చూడండి, మరి ఉన్నట్లయితే కుంటి వాళ్ళు, గుడ్డి వాళ్ళు, మూగవాళ్ళు, చెవిటి వాళ్ళు, బాగా డబ్బున్నటువంటి వాడు, అడుక్కునేటువంటి వాళ్ళు, రోగిష్టి మారి వాళ్ళని వీళ్ళ ఎందుకు అసలు సృష్టించాడు ఆయన? వృద్ధాప్యం రాగానే పాపం మంచాన పడి సేవలు చేయించుకొని వాళ్ళు బాధపడి వీళ్ళని బాధ పెట్టడం, అసలు ఇదంతా దేనికి? వాడికి అసలు బుద్ధి ఉందా అని అడిగాడు ఒకడు. ఎవడికి? దేవుడికి బుద్ధి ఉందా అని అడిగాడు. అంటే గురువుగారు ఏం చెప్పారో చూడండి. ఏమీ తెలియనటువంటి వాడు, చూడండి, ఏమీ తెలియనటువంటి వాడు కంప్యూటర్ ఇప్పాడు అనుకోండి, వాడు ఏది ఇప్పినా ఒకటే. కంప్యూటర్ ఇప్పి చూస్తే ఏముంటుందంత గందరగోళం, వాడికి ఏం తెలియదు. అదే కంప్యూటర్ జ్ఞానం ఉన్నటువంటి వాడు ఇప్పాడు అనుకోండి, ఒక క్రమం అనేది ఉంటుంది. ఇది కూడా అంతే, ఇది కూడా అంతే అని చెప్పాడనమాట. ఎవడికి వాడే నేనే గొప్ప, నాదే కరెక్ట్, నేను చేసిందే మీరు చెయ్యాలి అంటున్నారు కదా. అంటే నిజమే, ప్రతి ఒక్కరూ కూడా గొప్పవాడే, అందరూ మహానుభావులే, అందరికీ వందనాలు, అందరూ మహానుభావులే, అందరే దైవ స్వరూపాలే. మనుషులే కాదు, కుక్కలు, నక్కలు, పందులు, పాములు కూడా దైవ స్వరూపాలుగా భావించాలి. భగవంతుడు ఈ ప్రపంచాన్ని ఎందుకని సృష్టించాడు అంటే ఏమో ఎవడికి తెలుసు, వాడిని అడుగుని చెప్పాడనమాట. నీకేమన్నా కనపడితే, నాకు కనపడట్లే, నీకేమన్నా కనపడితే వాడిని నువ్వు అడుగు, వాడు నీకేం చెప్పింది మళ్ళీ నాతోటి చెప్పు, అప్పుడు నేను అందరికీ చెప్తానని చెప్పాడు గురువు గారు. మహాత్ముల చరిత్రని ఎందుకని తెలుసుకోవాలి? స్వామి వివేకానంద, రామకృష్ణ పరమహంస, మహమ్మద్ ప్రవక్త, జీసస్, అటువంటి మహానుభావులు ఉన్నారు కదా. ఏది మరణించి జీవించినటువంటి మహానుభావులు, అటువంటి వాళ్ళ యొక్క చరిత్ర తెలుసుకున్నందువల్ల మనకు ఉపయోగం ఏంటి అని అడిగితే గురువుగారు చెప్పారు, ఏ చెయ్యి అయితే వాళ్ళను సృష్టించిందో అదే చెయ్యి నిన్ను కూడా సృష్టించింది అని తెలుసుకోవటానికి మనం వాళ్ళ చరిత్ర తెలుసుకోవాలి. ఇంకోటి అడిగాడు, దేవుడు యూజ్లెస్ ఫెలో అన్నాడు అనమాట. చూడండి ఏమడిగాడు, వాడి వల్ల ఎవరికి ఉపయోగం లేదుగా, దేవుడు యూజ్లెస్ ఫెలో కదా అని అడిగాడు. నిజమే అని చెప్పాడు అనమాట. You are correct, వాడు యూజ్లెస్ ఫెలోనే. అతడు యూజ్ అవ్వటానికి అసలు ఇతరమే లేదు అక్కడ, మొత్తం ఆయనే. మంచి చెడు, స్వర్గం నరకం అన్నీ కూడా ఆయన అయి ఉన్నాడు, అనంతుడు. ఇంకా అనంతరికి కూడా యూజ్లెస్ ఆయనే, నెస్ ఆయనే. లెస్ అనుకుంటే లెస్సే, నెస్ అనుకుంటే నెస్సే, అది నీ కర్మ అని చెప్పాడు అనమాట. జ్ఞాన మార్గం ఏంటో తెలియడం లేదు అని చెప్పాడు. నీవు పుట్టినప్పటి నుంచి ఇంతవరకు ఏదైతే జరిగిందో అదంతా జ్ఞాన మార్గమే ఉన్నది, ఆ ఒక్క మార్గమే, ఇంకా వేరే మార్గం అనేది లేనే లేదు. జన్మ సార్థకం, జన్మ సార్థకం అంటాం. జన్మ సార్థకం కావాలంటే ఏం చెయ్యాలి? ఏం చేయాల్సిన అవసరం లే. నీ జన్మ సార్థకం కావాలి, ఏం చేయాల్సిన అవసరం లే. సార్థకం అయిన తర్వాత నీ జన్మ జరిగింది అంటే అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. మన వీడియోలన్నీ కూడా ఉదయాన్నే 6:30 అప్పుడు కానీ, రాత్రిపూట అన్నం తిని టీవీలు కట్టేసి ప్రశాంతమైన మనస్సు అనమాట రెండు సమయాలు. సాయంత్రం పూట 8:30 అప్పుడు కానీ ఉదయం 6:30 చూసిన తప్పనిగా మీకు జ్ఞాన ప్రసూనాలు అందుతాయి. Please subscribe our channel Kalabantula Ramamurthy.